నమస్తే తెలంగాణ Prajapathi ఛానల్ వ్యూవర్స్ అందరూ కూడా గుడ్ ఈవినింగ్. ఈరోజు Nagole లో ఉన్నటువంటి 54 అడుగుల మట్టి గణపతి వద్ద ఉన్నాం. ఇక్కడ ఎవ్రీ ఇయర్ ఇక్కడే మట్టి గణపతిని తయారు చేసి ఇక్కడనే ప్రతిష్ఠించి చివరి రోజు నిమజ్జనం చేసేటువంటి ప్రక్రియ ఉంటుంది. తెలంగాణలో అతి భారీ విగ్రహం 54 అడుగుల విగ్రహం ఇదే మట్టి గణపతితోని చేస్తారు. ఇక్కడ అసలు ఈ యొక్క ప్రక్రియ ఏ విధంగా నడుస్తుంది అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ఏది మన యూత్ టీమ్ తిరంగా యూత్ అసోసియేషన్ తరపున చేస్తూ ఉంటారు. అక్కడ వీళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Hi brothers.
Hello brother, ఇక్కడ మేము గత 18 సంవత్సరాల నుంచి మా యూత్ అనేది ఎట్లా స్టార్ట్ అయిందంటే, మేము చిన్నగా ఉంటుండే, చిన్న గణేష్ని పెట్టుకుంటుండే. ఆడికించి మెల్లమెల్లగా గణేష్ సైజ్ పెంచినాము, పిఓపిలోకి వచ్చినాము. పిఓపి వచ్చిన తర్వాత మెల్లగా మేము ఈ ఈకో ఫ్రెండ్లీ పెట్టుకుందామన్న ఆలోచన మాకు ఎట్లా వచ్చిందంటే, ఒక్కసారి మేము మట్టి వినాయకుని తీసుకొచ్చుకున్నాము. ఏడికించి చాదర్ఘట్కించి నాగేష్ అన్న దగ్గర తీసుకొచ్చినాము. అయితే అది ఒకసారి తీసుకొస్తుంటే కొంచెం డిస్టర్బ్ అయినట్టు అయింది. డిస్టర్బ్ అయినప్పుడు మేము ఏం చేసినామంటే ఇక్కడే రెడీ చేసుకుందామని చెప్పేసి మేము ఇక్కడ నాగేష్ అన్న ఇక్కడ పిలిచి ఇక్కడనే చేద్దామనేది ఫిక్స్ అయినాము. ఫిక్స్ అయినాక ఆయన ఐడియా ఇచ్చింది మాకు, మీరు ఇప్పుడు ఏదో పెట్టేది ఇక్కడనే తయారు చేయించుకుంటారు కదా, మీరు పెద్దది పెట్టుకోవచ్చు కదా అనేది ఆలోచన వచ్చినాయి. అప్పుడు మేము కూడా అందరం టీం అందరం ఆలోచించుకొని, మా తమ్ముడు సాయి ఉంటాడు, సాయి గారు అన్నాడు, అన్న ఇది ఇట్లా కాదన్న, మనము పెడదాము, పెద్ద పెట్టి పబ్లిక్ ఒక మెసేజ్ ఇవ్వాలి, మనము అందరం ఈకో ఫ్రెండ్లీ సైడ్ మూవ్ అవ్వాలి అనే మెసేజ్ మనం పబ్లిక్లోకి తీసుకుపోవాలంటే మనం గట్టిగా పెద్ద ఎత్తున పెట్టాలన్న వినాయకుడు అనే ఐడియా వచ్చిందన్నమాట. అప్పటి నుంచి మేము పెద్ద పెట్టడం స్టార్ట్ చేసినాం. పెద్ద పెట్టినప్పుడు స్టార్ట్ చేసి ఇంకా ఇలా ఇలా మా ఇంటెన్షన్, ముఖ్యంగా మా మోటివ్ ఏంటంటే, ఈ ఇంత పెద్ద వినాయకుడిని మేము మట్టితో తయారు చేసి పెట్టిస్తున్నామంటే, మనం ఇప్పుడు 4 ఫీట్లు, 5 ఫీట్లు, 6 ఫీట్లు, 7 ఫీట్లు, 10 ఫీట్లు, 20 ఫీట్ల వినాయకులని మేమెందుకు పిఓపి పెట్టాలనే ఆలోచన యువతకు కలగజేయాలన్నదే మా యొక్క ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే పూర్వము మనకు వినాయకులని చెర్లల్లో కానీ లేకపోతే బావిలో కానీ నిమజ్జనం చేయమని చెప్తుండే. ఎందుకు చెప్తున్నా అంటే దానికి ఒక సైంటిఫిక్ రీజన్ ఉంది. ఎందుకంటే మనం పూర్వం మట్టితో తయారు చేసుకునే వినాయకులు ఉంటుండే. ఆ వినాయకులకు మనం సమర్పించే పత్రాలు, ఆకులు, పూలు ఇవన్నింటికి ఆయుర్వేద గుణాలు ఉంటుండే. అంటే లైక్ వాటికి ఔషధ గుణాలు ఉంటుండే. ఔషధ గుణాలు ఉండడం వల్ల మనకేం చెప్తుండంటే చెర్లల్లో బావులల్లో నిమజ్జనం చేయమని చెప్తుండే. అందుకని మనం ఆ చెర్లలో బావులల్లో నిమజ్జనం చేసినప్పుడు ఔషధ గుణాలు అనేది ఆ వాటర్కి వచ్చేసి ఆ వాటర్లో ఉన్న చేపలే కానీ పండిస్తున్న పంటలే కానీ సస్యశ్యామలంగా ఉంటుండి మనకు పర్యావరణం అనేది మనం రక్షిస్తుండే. కానీ ఇవాళ మనం తీసుకుపోయి అదే బావిలో చెరువులో ఈ పిఓపి వేస్తే ఏమవుతుందంటే ఆ చెరువు బావి కూడుకుపోతుంది, కానీ ఔషధ గుణాలు రాకపోగా మనకు రకరకాల రోగాలు వచ్చి మానవాళికే ప్రమాదం జరిగే అవకాశం ఉందనేది మా ముఖ్య ఉద్దేశం.
అంటే ఖైరతాబాద్ గణేష్ విగ్రహాన్ని దాన్ని అంటే ఒక పేరు హైదరాబాద్లో అదే గుర్తొస్తుంటుంది. కానీ ఈ మధ్యలో ఈ యొక్క 10 రోజుల నుంచి ఆ నాగోల్లో ఉన్నటువంటి మట్టి విగ్రహం మీదనే హైదరాబాద్లో ఏ నోట చూసినా కానీ చర్చ నడుస్తూ ఉంది. దీని మీద తిరంగా యూత్ అసోసియేషన్ మీ యొక్క అభిప్రాయం?
ఇది నిజమన్నా, కరెక్టే అది. అంటే ఒక పబ్లిక్లో ఒక డిస్కషన్ అయితే స్టార్ట్ అయింది. కొంచెం కొంత ఈ వినాయకుడి గురించి అవగాహన ఉన్న మనుషులకు కానీ, అంటే సమ్ సర్టన్ ఓన్లీ ఇప్పుడు అందరూ అంటే ఈవెన్ దో మనం అందరం హిందువులమైనా అందరికీ కొంత అంటే లైక్ కొంత పార్ట్ ఆఫ్ the పీపుల్కి చాలా క్యూరియస్గా ఉంటారు వినాయకుడి గురించి. వాళ్ళకైతే మాత్రం ఒక అవగాహన వచ్చేసింది. అదే మనము ఖైరతాబాద్ తర్వాత ఈడ ఒక వినాయకుని పెడుతురు, ఇది చాలా బాగుంటుంది, మనం ఇక్కడికి వెళ్ళాలా, ఇక్కడ విజిట్ చేయాలా, ఇక్కడ చూడాలని. ఎందుకంటే మా దగ్గరికి డైలీ 8,000 to 10,000 visitors ఉంటారు. మీరు నమ్మినా నమ్మకపోయినా కొంతసేపు అయినాక చూడండి, అంతా బ్లాక్ చేస్తాము, అంతా రోడ్లన్నీ బ్లాక్ అయిపోతుంది. చాలా అంటే చాలా క్రౌడ్ ఉంటుంది మన దగ్గర.
తిరంగా యూత్ అసోసియేషన్ తరపున మీరు చేస్తూ ఉన్నారు కదా, ఓకేనా?
అవును.
అంటే ఫ్యూచర్లో దీని నుంచి ఇంకేమైనా సేవా కార్యక్రమాలు తీసుకోవడానికి ఏమైనా ప్లానింగ్స్ ఉన్నాయా?
ఇగో ఎవ్రీథింగ్ రిలేటెడ్ టు మనీ. అంటే ఇప్పుడు మాకు వినాయకుడు పెద్దగుండు, కానీ మా దగ్గర ఫండింగ్ తక్కువ ఉంది. సో ఉన్న దాంట్లో మేము ఇక్కడ అంటే ఇక్కడ లోకల్లో ఉన్న మ్యూజిక్ టీచర్లను ఎంకరేజ్ చేయడం కానీ, కొంత భజన బృందాలని వాటిని ఎంకరేజ్ చేయడం కానీ, లేకపోతే కొన్ని డాన్స్ క్లాసెస్ని వాళ్ళని ఎంకరేజ్ చేయడం కానీ, ఒకసారి కాలోటం వేపిస్తాం వాళ్ళని. అంటే ఏదో చిన్న చిన్నగా మాకు దోచినంత చేస్తున్నాం కానీ ప్రజాసేవ చేసేంత ఫండింగ్ మా దగ్గర లేదు. కాబట్టి మేము నిజంగానే మనకు ఆ దేవుడి ఆశీస్సుల వల్ల మనకు అట్లాంటి ఫండింగ్ అట్లాంటిది ఏమైనా వస్తే మా దగ్గర చాలామంది మాస్టర్ మైండ్స్ ఉన్నాయి. అంటే ఇప్పుడు వినాయకుడినే ఇంత ఇట్లా పెట్టాలి, మెసేజ్ చేయాలనే ఇన్నోవేటివ్ మైండ్స్తో ఆలోచించిన వాళ్ళు మన దగ్గర ఫండింగ్ వస్తే ఏదో ఒకటి చేయొచ్చు. అంటే ఇప్పుడు ఖైరతాబాద్ల గురించి మాకు తెలిసిన కాడికి ఏంటంటే వాళ్ళు ఆ ఫండింగ్ తోటి పిల్లలకు చదువు చెప్పేయడము, ఫ్రీ ఎడ్యుకేషన్ ఇప్పించడం అట్లాంటివి చేస్తారు. అట్లాంటివి చాలా చేయొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఈ జనరేషన్లో ఏందండి, ప్రతిదీ డబ్బుతో ముడిపడి ఉంది. డబ్బులు ఏంది ఏం చేయనికి రాదు. ఇప్పుడు మేము ఈ వినాయకుడి తీయడానికే మేము ఆపసోపాలు పడతాము. ఫండింగ్ వస్తే డెఫినెట్గా మీరు అన్నట్టు ప్రజాశ్రేయస్సు కోసం ప్రజలకు మంచి జరిగేది ఏదైనా ఇనిషియేట్ తీసుకుంటాము, చేస్తాం కూడా, పబ్లిక్లో పోతాం కూడా.